మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మంగళవారం రెవెన్యూ ఉద్యోగులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి చేయడాన్ని నిరసిస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు రెవెన్యూ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. తహసీల్దార్ కృష్ణ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించిన రెవెన్యూ ఉద్యోగులు నిరసన తెలిపారు. కలెక్టర్పై దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని రెవెన్యూ ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ జై భరత్ రెడ్డి మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
జాన్స్లింగాపూర్లో చాలా రోజుల నుంచి డిలేగా నడుస్తుంది. ఈసారి నడిచినంత ఎప్పుడు కూడా నడవలేదు. ఇంత డిలేగా ఎప్పుడు అంటే ఎప్పుడు కూడా నడవలేదు. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా నడుస్తుంది. నల్లేరు మీద నత్తేరు నడకలేక నడుస్తూ ఉంది సొసైటీ. ఆ సొసైటీ చైర్మన్ కూడా అడిగితే ఏం రెస్పాన్స్ లేదు, నా ఇష్టం అని మాట్లాడుతుండు. ఆ సీనన్నతో పంపిస్తుండు. ఆయన ఒక లారీ వచ్చింది, లారీ వచ్చి వారం రోజులు అవుతుంది. వారం రోజులతో లారీ ఇంకా మిగతా లారీ లో అన్ లోడుకున్నాయి. రెండు రెండు లారీలకు సంబంధించిన వడ్లున్నాయి. ఆ ఎత్తిన లారీలకు షార్టేజ్ ఏంది పరిస్థితి? మళ్ళా ఇవి రోడ్ల మీద ఉన్న పరిస్థితి ఏంది? రైతులు ఎండ పోసుకొని రోజు నెల రోజులు అవుతుంది ఇంటికి ఈడికి తిరగనికే రోజుకు వంద రూపాయల పెట్రోల్ అవుతుంది. తిరిగి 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 ఎన్ని ఎన్ని రోజులు అంతా ఇట్లా బ్లాక్ బ్లాక్ చేస్తారు, ఎంత ఇబ్బంది పెడతారు. ఆల్రెడీ మళ్ళీ నవంబర్ దాటిపోయేందుకు వస్తుంది. డిసెంబర్లో తుకాలు పోసే పరిస్థితి. అసలు చైర్మన్ పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా మాకు ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ సొసైటీ తొందరగా నడవాలి, లారీలు రావాలి, కొనుగోలు తొందరగా కావాలి, పేమెంట్ కూడా వాడాలి. అదేవిధంగా.
రామన్నతో మాట్లాడు, చెప్పమంట. రామన్నతో మాట్లాడరా. రామన్నకు ఫోన్ చేయి, ఫోన్ చేయరా. ఏంటిదో ఫోన్ చేస్తుండు, వీడియో తీస్తున్నా.
ఏం లేదు, మా కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అయినాయి. దాదాపుగా వాళ్ళు ఓపెనింగ్ చేసి నెల రోజులు అవుతుంది. ఇప్పటికి ధాన్యం కొనుగోలు లేదు. నాలుగు లారీలు పోయినాయి. ఎక్కడ రైస్ మిల్ని అడిగినా కానీ మా అలాట్మెంట్ నిండిపోయింది, మేము మా దగ్గర పర్మిషన్ లేదు, మొత్తం మాకు నిండిపోయింది, కోట నిండింది, మేము తీసుకోమని వాళ్ళు అంటారు. సొసైటీ వాళ్ళకు కూడా ఫోన్ చేసి అడిగినాము, నరసింహ సార్ చేసినాము, ఆ సీన్ సార్ వాళ్ళు అందరు కూడా చేసినాము. అధికారులకు చేస్తే కూడా వాళ్ళు ఏమంటున్నారు అంటే రైస్ మిల్లలో పడతలేవన్నా మమ్మల్ని ఏం చేయమంటారు, పెద్ద ప్రభుత్వం మాకు పైనుంచి ఆర్డర్ ఇస్తే ఎక్కడైనా పంపిస్తాం, మేమేం చేస్తామని వాళ్ళు కూడా అంటారు. తేమ శాతం ఉండకూడక గత ప్రభుత్వం పదిహేడు శాతం పద్దెనిమిది శాతం ఉన్న తీసుకునేవాళ్ళు, ఇప్పుడు పన్నెండు శాతం పదమూడు శాతం ఉంటేనే తీసుకుంటామంటారు. అది కూడా నూక బాగా అవుతుంది, అది మాకు కూడా నష్టమే. ఎండపోసుడు చేస్తున్న రైతులకు కోసన అవుతుంది, మొలకలు వస్తున్నాయి వర్షాలు పడ్డప్పుడు. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వము స్పందించి ఎమ్మెల్యే కానీ సీఎం కానీ స్పందించి రైస్ మిల్లకు పర్మిషన్ ఇచ్చి రైతులకు గోస లేకుండా చేయాలని కోరుకుంటున్నాము. ధాన్యం కూడా వెంట వెంటనే రోజుకు ఒక లారీ రెండు లారీలో పంపిస్తే ధాన్యం పోతుంది. అమాలోళ్ళు వచ్చి కూడా నెల రోజులు అవుతుంది మాకు. అమాలోళ్ళు కూడా పోతామని తయారవుతారు, రోజు లొల్లి పెడుతున్నారు.
వెళ్ళిపోతామంటారు వాళ్ళు, వాళ్ళకి సైకిల్ పడతలేదు.
వస్తే మేము సమాధానం చెప్తున్నాం. దాదాపుగా పదిహేను రోజుల నుంచి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు పోతే మాకు గోస ఇంకా వేరే అయిపోతుంది. మా ఊరు అమలు చేసేటోళ్ళు లేరు, అమలు చేయాలంటే కష్టం. ఈ రోజుల్లో ఎవరు చేయరు. బీఆర్ఎల్ పోతే మా పరిస్థితి ఏంది? అది కూడా ఆలోచన చేసి అధికారులు అందరూ నాయకులు అందరూ ఆలోచన చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.